హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
హనుమాన్ విజయంతో దర్శకుడు ప్రశాంత్ వర్మ అనేక సినిమాలకు అడ్వాన్స్లు తీసుకున్నారు. అయితే ఇప్పుడు తాను కాకుండా తన అసిస్టెంట్లతో సినిమాలు చేయిస్తానని మాట మార్చడంతో నిర్మాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు తిరిగి చెల్లిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. హనుమాన్ సినిమాతో ఒక్కసారిగా ఇండస్ట్రీ మొత్తాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు ప్రశాంత్ వర్మ. గతేడాది సంక్రాంతికి వచ్చిన ఈ చిత్రం ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. తక్కువ బడ్జెట్లోనే క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చి విజువల్ వండర్గా తీర్చిదిద్దాడు. భారత ఇతిహాసాలకు సూపర్ హీరో జానర్ని జతచేసి వెండితెరపై అద్భుతం చేశాడు. చిన్న హీరో, చిన్న దర్శకుడు, చిన్న సినిమా, చిన్న నిర్మాతలు. కానీ బడా హీరో, బడా దర్శకులు, బడా నిర్మాతలనే ఓడించారు. ఈ సినిమాకు పోటీగా విడుదలైన సర్కారు వారి పాట, సైంధవ్, నా సామిరంగ వంటి చిత్రాలను వెనక్కి నెట్టి సంక్రాంతి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ ఏడాది ఇండస్ట్రీ హిట్ కొట్టిన చిత్రం కూడా హనుమానే. ఈ దెబ్బతో టాలీవుడ్ నిర్మాతలంతా ప్రశాంత వర్మ దగ్గరికి క్యూ కట్టారు. తన దగ్గరి వచ్చిన ప్రతి నిర్మాతకు నో చెప్పకుండా సినిమా చేస్తానని మాట ఇచ్చాడు. అంతేకాదు వారి దగ్గర అడ్వాన్స్ కింద కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. ప్రశాంత్ వర్మ ఖాతాలో ప్రస్తుతం పది పైగా సినిమాలు ఉన్నాయి. అందులో డివివి దానయ్య కుమారు కళ్యాణ్ హీరోగా అధీరతో పాటు సీతాకోక చిలుక, అక్టోపస్, మహాకాళి, జై హనుమాన్, బ్రహ్మరాక్షసుడు వంటి తదితర సినిమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పెద్ద బడ్జెట్తో బడా నిర్మాతలతో చేయాల్సిన సినిమాలు. వీటన్నింటికి ఆయా నిర్మాతల దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకున్నాడట. అదీ కేవలం కథకు మాత్రమే. కేవలం కథ కోసమే ఒక్కొక్క నిర్మాత దగ్గర రూ. కోటి నుంచి రెండు కోట్ల రూపాయలు వరకు తీసుకున్నాడని టాక్. ఆ డబ్బుని తీసుకెళ్లి ప్రశాంత్ వర్మ తన స్టూడియోలో పెట్టాడట. మరోవైపు ఓ బడా నిర్మాత డివివి దానయ్య దగ్గర యాభై కోట్ల రూపాయలు వరకు రెమ్యూనరేషన్ కూడా తీసుకున్నట్టు ఇండస్ట్రీలో టాక్. ఇంతక వరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఈ సినిమాలన్నీ తాను చేయలేనని, తన అసిస్టెంట్ డైరెక్టర్లతో చేస్తానంటూ ప్రశాంత్ వర్మ మాట మార్చాడట. కాని ఇందుకు నిర్మాతలు ఆసక్తిగా లేరట. మొదట తాను తీస్తానని డబ్బులు తీసుకున్నప్పుడు ఇప్పుడు మాట మార్చడమేంటని ప్రశాంత్ వర్మ తీరుపై ప్రొడ్యూసర్స్ గుర్రుగా ఉన్నారు. కాని ఈ యంగ్ డైరెక్టర్ మాత్రం తాను దర్శకత్వం చేయనంటున్నాడు. కథ తనదే, కాని తన ఆధ్వర్యంలో అసిస్టెంట్స్తో సినిమాలు చేస్తానంటున్నాడట. కాని తాను నేరుగా దర్శకత్వం వహించనని చెబుతూ వస్తున్నాడట. దీంతో ఈ విషయంలో ప్రశాంత్ వర్మకు ప్రొడ్యూసర్ల మధ్య చిన్నపాటి వార్ జరుగుతుందని ఇండస్ట్రీలో గుసగుస. ఈ విషయంలో ప్రశాంత్ వర్మ మొండిగా ఉండటంతో తమ డబ్బులు వెనక్కి ఇవ్వమని నిర్మాతలు డిమాండ్ చేస్తున్నారట. లేదంటే తనే దర్శకత్వం చేయాలని అంటున్నారు. దీంతో ఆ నిర్మాతలకు ప్రశాంత్ వర్మ మొహం చాటేస్తున్నాడట. ఆయన తీరుతో నిర్మాతలు మరింత ఆగ్రహానికి లోనవుతున్నారు. దీంతో ఈ పంచాయతీని ఫిల్మ్ ఛాంబర్లోనే తేల్చుకుంటామని ప్రశాంత్ వర్మపై న్యాయపరమైన చర్యలు తీసుకోబోతున్నారట. ప్రశాంత్ వర్మపై ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేసేందుకు నిర్మాతలంతా సిద్ధమయ్యారట. త్వరలోనే ఫిల్మ్ ఛాంబర్కు ప్రశాంత్ వర్మపై ఫిర్యాదు వెళ్లనుందని గట్టి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రముఖ నిర్మాత డివివి దానయ్య ఓ ప్రకటన ఇచ్చారు.
ప్రశాంత్ వర్మకు, తమకు మధ్య ఎలాంటి ఒప్పందం జరగలేదని, ఆయనకు తమ సంస్థ నుంచి ఎలాంటి రెమ్యూనరేషన్ వెళ్లలేదని స్పష్టం చేస్తూ పత్రిక ప్రకటన ఇచ్చారు. ప్రశాంత్ వర్మ తీరు వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతుంది డివివి దానయ్యనే అనే టాక్. ఇప్పుడే ఆయనే ప్రశాంత్ వర్మ ఎలాంటి ఒప్పందాలు లేవని చెప్పడం అందరినీ షాకిస్తుంది. మరి ఈ విషయంలో ఏం జరిగిందనేది డివివి, ప్రశాంత్ వర్మకే తెలియాలి. ప్రశాంత్ వర్మ, నిర్మాతల మధ్య తలెత్తిన ఈ వివాదం ఎలా ముగుస్తుందో చూడాలి. ఆయన డబ్బులు తిరిగి ఇచ్చి నిర్మాతల సమస్యను పరిష్కరిస్తారా, లేక వేరే విధంగా పరిష్కారం లభిస్తుందా అనేది.